ఒకప్పుడు కుటుంబాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అంటే గుట్టుగా బ్రతికేయి. ఎలాగండి? ఎంత గుట్టుగా ఉండేదంటే ఈ ఇంట్లో జరిగిన విషయాలు పక్కింటికి కూడా వినపడనంత గుట్టుగా ఉండేవాళ్ళు. లేవా? ఒకప్పుడు కుటుంబాలు గుట్టుగా బ్రతికేవాళ్ళు. ఆ ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, లేక అంతకు మించిన ఆరుగురున్నా సరే గుట్టుగా బ్రతికేవాళ్ళు. మాట బయటికి పోదు, మనుషులు బయటికి పోకుండా గుట్టుగా బ్రతికేవాళ్ళు. ఇక్కడ అంటాడు కదా, కుటుంబాలు పాడైపోతున్నాయి, కుటుంబాలు పాడైపోతున్నాయి అని అంటూ అంటాడు కదా ఇక్కడ. ఇప్పుడు గుట్టుగా ఉండవలసిన కుటుంబాలు పబ్లిక్ అయిపోయాయి. అర్థమవుతుందండి? ఏ కుటుంబాలైతే గుట్టుగా బ్రతుకుతూ గుట్టుగా బ్రతకాలని ఆశ కలిగి ఉన్నాయో ఆ గుట్టు అనేది పోయింది. మనుష్యుడు ఎలా తయారయ్యాడే అంటే కుటుంబంలో మాట్లాడుకునే విషయాలు రోడ్డు మీద మాట్లాడుతున్నాడు. కుటుంబంలో భార్యాభర్తలు మాట్లాడుకోవాల్సిన విషయాలు పెద్దల ముందు మాట్లాడుతున్నాడు. ఒక రకంగా ఈ సోషల్ మీడియా చేతికొచ్చాక పురుషులు పాడైపోయారు కుటుంబ విలువల విషయాల్లో, స్త్రీలు పాడైపోయారు కుటుంబ విషయాల్లో. ఎందుకంటే గుట్టుగా దాచుకోవాల్సిందంతా పబ్లిక్ అయిపోయింది. కొంతమంది కుటుంబాల గురించి నోటికొచ్చినట్లు ఇప్పుడు పాపం చేశారు అని చెప్తే ఒక మాటతో పోద్ది, కానీ పాపాన్ని వివరించకూడదుగా. అలా పాపాన్ని వివరించే వాళ్ళను గద్దించాలా, వాళ్ళ నోళ్ళు మూయించాలా అని అంటాడు అక్కడ. అంటే అర్థం ఏమిటంటే కుటుంబాలు పాడైపోవటానికి ఒకప్పుడున్న గుట్టు ఇప్పుడు లేదు. నా మాట మీకు అర్థమైందా? అమ్మ తలపైకి చూడండిరా, గుట్టు లేదు ఇప్పుడు, అంతా ఓపెన్ అయిపోయింది. ఎస్ సార్ నా? ఇంట్లో మాట్లాడుకోవాల్సిన విషయాలు ఓపెన్ అయిపోయాయి. ఇప్పుడు ఒక చిన్న ఒక్క చిన్న సారి టచ్ చేస్తే చాలు, కుటుంబ విషయాల్లో జరిగే విషయాలన్నీ రికార్డ్ చేసి పబ్లిక్ చేసి పడేస్తున్నారు. ఒకప్పుడు ఎలా ఉండేవి, గుట్టుగా బ్రతికే, ఇప్పుడు అంతా ఓపెన్ అయిపోయింది. కుటుంబాలు పాడైపోతున్నాయి, కుటుంబ విలువలు పాడైపోతున్నాయి. ఒకప్పుడు బంధాలు వేరు, ఇప్పుడు బంధాలు వేరు. ఒకప్పుడు ప్రేమలు వేరు, ఇప్పుడు ప్రేమలు వేరు. ఒకప్పుడు ఐక్యత వేరు, ఇప్పుడు ఐక్యత వేరు. ఒక రకంగా కుటుంబాలు పాడైపోతున్నాయి అని అంటే అటు లోకంలో జరుగుతున్న పరిస్థితిని బట్టి మనిషి జ్ఞానాన్ని సంపాదించుకొని పాడైపోతున్నాడు. అంతకంటే ముందు కుటుంబాలు పాడు చేసుకుంటున్నాడు. నా కుటుంబం బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి స్తోత్రం చేయండి. రైట్. వాస్తవంగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, కళ్ళు తెరిచి నాకెళ్ళి చూసి ఆన్సర్ చెప్పు. నీ కుటుంబాన్ని నడిపించుకునే జ్ఞానం నీకుందా? ఉంది అన్నోళ్ళు చేయి చూపించండి, పర్లేదు.